హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకుంటున్నారా? నిజంగా మీకు ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పెరిగాయి అన్నమాట. అయితే ఈ వీడియోలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల వంద రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక్క గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల పది రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో పెరుగుదల అనేది మనకి బాగానే కనిపిస్తుంది. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలోని మనకి పెరుగుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు చూసేసాం కదా ఫ్రెండ్స్. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వన్ కిలో వెండి ధర తొంభై రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.